యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
దుమ్ములపేట అనేటువంటి గ్రామంలో అందరూ హిందువులు, హిందువుల మధ్యలో మత్స్యకారులైనటువంటి హిందువుల్ని మత మార్పిడి చేసి అనేక చర్చిలు పెట్టి కుటుంబాలు సర్వనాశనం చేసుకుంటూ వాళ్ళ సంపాదన అంతా కూడా దశంభాగాల కింద తీసుకుంటూ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుంటే కొంతమంది హిందువులు సహించలేక అనేక పర్యాలు మా పేటలో చర్చిలు ఉండవద్దని చెప్పి గ్రామ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళు చేస్తూ ఎవరైతే పెద్దలు ఉన్నారో పెద్దల ఇంట్లో మధ్యలో ఉన్నటువంటి ఒక ఇంటిని ఎంపిక చేసుకుని అక్కడ చర్చి పెట్టే అనేక రకాలుగా హిందూ దేవీ దేవతలు నోటికొచ్చినట్టు పేరుతుంటే హిందూ సమాజం చూడలేక ఇక్కడ ఈ చర్చి పెట్టడానికి వీలు లేదన్నందుకు వాళ్ళు నిన్న పదకొండవ తేదీన మన హిందువులు ఇళ్ల మీదకి వెళ్ళి వాళ్ళ నోటికొచ్చినట్టుగా తిట్టి కర్రలతో దాంతో దాడి చేసే ప్రయత్నం జరిగితే వాళ్ళు ఎదురు ఎదిరి ఎదిరించినందుకు, వాళ్ళు ప్రతిఘటించినందుకు వాళ్ళ మీద ఇష్టానుసారంగా చేసి మా మీద కేసులు కూడా పెట్టించడం జరిగింది. దీనికి దీంతో ఊరుకోకుండా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి క్రైస్తవ పాస్టర్లు క్రైస్తవ పాస్టర్లు కొంతమంది దొంగలు ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళ దగ్గర వెనకాల సపోర్ట్ చేయడానికి వచ్చి కాకినాడ వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా వీడియో తీసుకుని వచ్చేసి ఇచ్చేసి మీకెందుకు అలాగే ఎలాగని చెప్పేసి నోటికొచ్చిన పేరు పోలీసుల దగ్గరికి వెళ్ళి పోలీసులు లంచం తీసుకున్నారు అని చెప్పేసి పోలీసుల దగ్గర మాట్లాడి ఇదే వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించడం జరిగింది. పోలీసులు న్యాయం కోసం వాళ్ళు న్యాయం చేసినందుకు పోలీసులు డబ్బులు తీసుకుని ఈ రకంగా చేశారని కూడా ఈ దొంగ పాస్టర్లు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మ రక్షణ సమితి, నా పేరు చేదులూరు గౌరయ్య. కాబట్టి మేము హిందూ సమాజం మంచి కోసము, ధర్మం కోసము అందరూ సమానమైన భావనతో ఉన్నారు కాబట్టి ఇలా వీళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మేము చెప్తున్నది ఏంటంటే ఒక చర్చి పెట్టమని చెప్పి మళ్ళీ చెప్పారట, వీళ్ళు ప్రోత్సహించారట. అంటే హిందూ సమాజాన్ని గొడవలు ఆడుకుని వాళ్ళ కుటుంబాల్లో గొడవలు పెట్టుకుని కావాలని చెప్పి చూస్తున్నారు తప్ప కానీ హిందువుల్ని అలాగే సమాజమైన సమాజాన్ని ఏ దేవుడైనా ఒకటే అని చెప్పేసి ప్రోత్సహించి చెప్పకుండా వాళ్ళు మళ్ళీ మీ చర్చి ఓపెన్ చేయండి అని చెప్పేసి అన్నారు. కానీ దీన్ని బట్టి వీళ్ళు ఈ పాస్టర్లు, ఈ దొంగలు కేవలం వాళ్ళ ప్రలోభాల కోసం హిందూ సమాజాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా పాస్టర్లారా మీరు అర్థం చేసుకోండి, ఇదివరకు మీ ఆటలు సాగాయి, ఇప్పుడు సాగవు.
ఇంచేతంటే భారతదేశంలో ఇది వరకు ఇంటర్నేషనల్ క్రైస్తవుల ఆధ్వర్యంలో మీరు బ్రతికారు. అది నరేంద్ర మోడీ గారు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ నాశనం అయ్యాయి, మీకేం పని అవ్వట్లేదు మీకు తెలుసు. కాబట్టి మీరు ఇక్కడున్న హిందువుల ద్వారానే ముచ్చెత్తుకోవాలి దశంభాగాల ద్వారా అని చెప్పేసి ఆశపడి ఏడుస్తున్నారు, ఇది మాకు తెలుసు. కాబట్టి ఈ కాబోయే రోజుల్లో అనాథరైజ్డ్ చర్చిలు ఏవి కూడా రాబోయే టైంలో ఉండదు. హిందూ ధర్మ రక్షణ సమితి చెప్తుంది. రాబోయే రోజుల్లో ఇప్పటికే మేము తొమ్మిది వేల చర్చిలు మేము క్లోజ్ చేశాం. రేపు వచ్చే ఎలక్షన్లో మేము చట్టపరంగానే రాజకీయ వ్యక్తుల ద్వారానే చట్టం ఇచ్చినటువంటి పద్ధతి ప్రకారంగా అనాథరైజ్డ్ చర్చిలన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి తొలగించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పాస్టర్లారా మీరందరూ అర్థం చేసుకోండి. అలా కాకుండా ఇలాగ మీ ఇష్టానుసారంగా రోడ్ల మీకు వచ్చి క్రైస్తవులను సపోర్ట్ చేసే ఆలోచన కానీ ప్రయత్నం చేస్తే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. వీధిలో కానీ ఇంట్లో కానీ ఎక్కడున్నా కూడా తరిమి తరిమి కొట్టే ప్రయత్నం జరుగుద్ది. కాబట్టి మా హిందువుల్ని కొట్టుకుంచుకునే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మీ వల్ల జరిగింది ఇది. కాబట్టి రాబోయే రోజులు ఇటువంటి వాటిని చూస్తూ ఊరుకోమని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. జై హింద్.